Hi all, welcome to Yours Media. నేను మీ మహేష్. చాలామంది ఎక్కువ Students గత ఫైవ్ ఇయర్స్గా నన్ను అడుగుతుంది ఏంటంటే, బ్రదర్ ఏమైనా Part-Time Jobs ఉంటే చెప్పండి, లేదా మీ దగ్గర ఏమైనా వర్క్స్ ఉంటే చెప్పండి, లేదా మాకు ఏదన్నా ఎర్నింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సజెషన్ చేయండి. సో మేము చదువుకుంటూనే కొంత ఎర్న్ చేసుకుంటే మా ఫైనాన్షియల్ పరంగా ప్లస్ ఇండిపెండెంట్గా హెల్ప్ అవుతుందని చాలామంది Students రిక్వెస్ట్ చేస్తున్నారు. అండ్ పేరెంట్స్కి అడుగుతున్నారు అనమాట, ఇక్కడ ఉన్న ఈ ఫీజులు ఎక్స్ట్రా ఫీజులు పరంగా మేము కట్టుకోలేకపోతున్నాం, ఏదైనా చేస్తే బాగుంటుందని కొంతమంది డిస్కంటిన్యూ అవుదామని అనుకుంటున్నారు అనమాట. సో అలాంటి వారందరికీ కూడా ఎంతో కొంత ఫైనాన్షియల్ స్టేబుల్ కానీ లేదంటే ఫైనాన్షియల్ పరంగా హెల్ప్ చేస్తే బాగుంటుందని నాకు కూడా ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ అనమాట. అంటే మీకు ఏదో ఒకటి కల్పించాలనేది నా మోటో కూడా. ఇప్పటివరకు ఏంటంటే నేను జాబ్స్లో బిజీగా ఉండటం వల్ల నేను ఇలాంటివి ఏమీ మీకు కల్పించలేకపోయాను అనమాట. కానీ ఈ అకాడమిక్ ఇయర్ నేను ఫుల్ టైం యూట్యూబ్ అయ్యాను కాబట్టి నా దగ్గర చాలా వర్క్స్ అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు చెప్తాను. అందులో భాగంగా ఈ వీడియోలో నేను మీకు డిస్కస్ చేసేది ఏంటంటే ఫస్ట్ Part-Time Job అనమాట. ఈ Part-Time Job కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పేది ఓన్లీ ఒక టాపిక్ గురించి మాత్రమే నేను మీకు చెప్తాను అనమాట. రిమైనింగ్ గురించి డీటెయిల్డ్గా we are hiring అని ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను. టైం సరిపోవట్లేదు అనమాట. అందులో ఇంకా అసలు చాలా నీట్గా ఉండాలి, ఎందుకంటే ఆ వీడియోలో మనం ఏమేమి హైర్ చేసుకుంటున్నాం, ఎంతమంది హైర్ చేసుకుంటున్నాం, మన మోటో ఏంటి, మన నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఇవన్నీ కూడా అందులో ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది చేసడానికి లేట్ అయిపోతుంది కాబట్టి సో అట్లీస్ట్ ఇదైనా చెప్దామని వాట్సాప్ ఛానల్ మీకు ఆల్రెడీ అప్డేట్ చేస్తున్నాను. అందరు Students అడుగుతున్నారు అనమాట. సో మీకోసం ఈ వీడియో అనమాట. ముందుగా అసలు ఏంటి Part-Time Job ఒకటి చెప్తున్నా కదా, ఇందులో ఇప్పుడు నేను డిస్కస్ చేయాలనుకున్నది ఏంటంటే, నా నుంచి ఏదైనా సరే, ఇదనే కాదు ఫర్దర్గా అయినా సరే మ్యాక్సిమం నేను చూసుకునేది ఏంటంటే Students ఇన్వాల్వ్ చేసినప్పుడు ఖచ్చితంగా Students కి కెరీర్ పరంగా చాలా హెల్ప్ అవ్వాలి. అంటే అమౌంట్ పరంగా కాదు, అమౌంట్ అమౌంటే, కెరీర్ కెరీరే, అండ్ వాళ్ళు చేసిన వర్క్ని ఫర్దర్గా చూపించుకోగలగాలి. అంటే ఇప్పుడు మీరు ఏదైనా వర్క్ చేశారనుకోండి, మా Part-Time Job ఏదైనా చేసినా సరే ఫోర్ ఇయర్స్లో అది మీ రెజ్యూమ్లో యాడ్ చేసుకునే తట్టు ఉండాలి. లేదా అట్లీస్ట్ రెజ్యూమ్లో యాడ్ చేసుకోకపోయినా సరే మీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కానీ లేదా మీ యాక్టివిటీస్ ఏమేమి చేస్తున్నప్పుడు మీరు ఇంటర్వ్యూ ప్యానల్ అయినా సరే నేను పలానా పలానా చేశానని చెప్పి చూపించుకున్నట్టుగా ఉంటే మీకు అది హెల్ప్ అవుతుంది. నా మోటో అదే, మీరు వర్క్ చేయాలి, నాకు బెనిఫిట్ అవ్వాలి, మీకు బెనిఫిట్ అవ్వాలి, అండ్ అది ఫైనాన్షియల్ పరంగా బెనిఫిట్ అవ్వాలి, ప్లస్ అది ఫర్దర్గా ఒక చూపించుకున్నట్టు రికగ్నైజింగ్గా కూడా హెల్ప్ అవ్వాలి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఆలోచిస్తుంటాను అనమాట. అంటే అన్ని జాబ్స్ కాదు, మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అలా ఉండేలా చూసుకుంటాను. సో అందులో భాగంగా ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రతిరోజు మీరు కాలేజీకి వెళ్ళాలి, ప్రతిరోజు మీరు క్లాస్ అటెండ్ అవ్వాలి, ప్రతిరోజు మీరు టీచర్ చెప్పింది నీట్గా రాయాలి. ఇదే ఫస్ట్ Part-Time Job. అదేంటి, క్లాస్కి వెళ్తే అమౌంట్ ఇచ్చేస్తారా, కాలేజీకి వెళ్తే అమౌంట్ ఇచ్చేస్తారా, నోట్స్ రాస్తే అమౌంట్ ఇచ్చేస్తారంటే ఎస్ అండి. అదేంటంటే చాలామంది Students సరిగా నోట్స్ రాసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. వారందరి కోసం మీ నోట్స్ హెల్ప్ అవుతుంది. సో మిమ్మల్ని నేను ఫ్రీగా అడగొచ్చు, అవునా కదా? ఏమని డైరెక్ట్గా ఇట్లా నేను మీ నోట్స్ వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పి మిమ్మల్ని అందరినీ ఫ్రీగా అడగొచ్చు, మీరు ఫ్రీగా ఇస్తారు, అది నేను ఇంకో Students కి హెల్ప్ చేయొచ్చు. కానీ నా మోటో ఏంటంటే వాళ్ళకి అవతల స్టూడెంట్కి రాసుకోలేనంత క్యాపబిలిటీ లేనప్పుడు, రాసే క్యాపబిలిటీ మీ దగ్గర ఉన్నప్పుడు మీ దగ్గర నుంచి ఫ్రీగా తీసుకుని అతను ఎందుకు ఇవ్వాలి? అతని దగ్గర అమౌంట్ తీసుకుందాం, ఆ అమౌంట్ మీకు ఫైనాన్షియల్ హెల్ప్ అవ్వాలి.
ఆ కాన్సెప్ట్లోనే వచ్చామన్నమాట. సో మనం ఒక యాప్ అనేది లాంచ్ చేస్తాం. సో ప్రజెంట్ now అయితే యాప్ లాంచ్ చేయలేదండి, మనం నార్మల్గానే స్టూడెంట్స్కి ఇలాంటి కోర్సెస్ వీటి పరంగా కూడా సేల్ చేస్తాం. సో నేను ఏదైనా ఓన్గా ప్రిపేర్ చేస్తేనేమో అది నేను ఫ్రీగా ఇచ్చేస్తాను. ఓకే, Students అందరు కూడా. మీరు కూడా ఎవరైనా సరే ఫ్రీగా ఇవ్వమంటే ఫ్రీగా ఇచ్చేస్తాను. లేదు బ్రదర్ మాకు ఫైనాన్షియల్గా హెల్ప్ కావాలి, ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి అనుకున్నప్పుడు ఎక్కువ ఉండదు, notes nine rupees, twenty nine rupees, thirty nine rupees, forty nine rupees ఇలానే అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తాం అన్నమాట Students దగ్గర నుంచి. ఆ అమౌంట్ అందులో మీకు షేర్ వస్తుంది అన్నమాట. అంటే ఎట్లా అంటే మన యాప్ మెయింటెనెన్స్ కానీ ప్రమోషన్ మెయింటెనెన్స్ కానీ అవన్నీ పోను మీకు కొంత షేర్ వస్తుంది. ఓకే, లేదా డైరెక్ట్గా నోట్స్ కింద అమౌంట్ కూడా మీకు పే చేస్తాం అన్నమాట. సో ఇందులో మీరు పార్టిసిపేట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుందన్నమాట. ఆ లింక్ ద్వారా మీ డీటెయిల్స్ని ఫిల్ చేయొచ్చు. ఇది majority university to university, college to college కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేస్తాం. సపోజ్ ఒక జేఎన్టీయూ కాకినాడ యూనివర్సిటీ ఉందనుకోండి, ఆ యూనివర్సిటీ సిలబస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. ఆ యూనివర్సిటీలో పలానా బ్రాంచ్ లేదా పలానా సబ్జెక్ట్స్ ఉందనుకోండి, ఆ సబ్జెక్ట్స్లో maximum four to five members మాత్రమే మేము తీసుకుంటాం. తీసుకొని అందులో రైటింగ్ ఎవరిదైతే బాగుంటుందో వాళ్ళనే మేము కన్సిడర్ చేస్తాం. యూనివర్సిటీ ఉందనుకోండి, విట్ ఉందనుకోండి, విట్ ఓన్ సిలబస్ ఉంటుంది వాళ్ళకొకటి, ఎస్ఆర్ఎం ఉందనుకోండి ఎస్ఆర్ఎం, అట్లా ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ సపరేట్ సిలబస్ ఉంటాయన్నమాట. ఆ సిలబస్ని బట్టి ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ని మేము చూస్ చేసుకుంటాం. సో మీకు క్లియర్ అర్థమైంది అనుకుంటా. మీరు నోట్స్ ప్రిపేర్ చేయాలి. మీరు ప్రిపేర్ చేసిన నోట్స్ని మనం సేల్ చేద్దాం. ఆ సేల్ చేసిన అమౌంట్ ద్వారా మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ రావాలి. ఇందులో మీకు వచ్చే బెనిఫిట్స్ ఏం చెప్పినా, ఫైనాన్షియల్ స్టేబుల్ ఉంటుంది. అండ్ ప్రతిరోజు ఈ నోట్స్ కోసమైనా సరే క్లాసులకు వెళ్తారు, ప్రతిరోజు క్లాస్ వింటారు, నీట్గా నోట్స్ రాస్తారు. నీట్గా నోట్స్ రాశారు అంటే అర్థం చేసుకుని నోట్స్ రాస్తారు. అర్థం చేసుకున్నారంటే ఆటోమేటిక్గా మీకు సెమిస్టర్లో హెల్ప్ అవుతుంది. సో నోట్స్ కూడా ఎట్లా పడితే అట్లా రాస్తే నేను ఒప్పుకోండి, మేము నోట్స్ రివ్యూ చేస్తాము. నోట్స్ రివ్యూ చేసే వాళ్ళు కూడా స్టూడెంట్సే ఉంటారు. వాళ్ళని ఫుల్ I mean వాళ్ళని త్వరగా హైర్ చేసుకుంటాం త్వరలో. వాళ్ళని కూడా పార్ట్ టైం కింద ఆఫ్లైన్ అంతా కూడా హైర్ చేసుకుంటాం. వాళ్ళు మీ నోట్స్ చెక్ చేస్తారు, అన్ని టాపిక్స్ ఉన్నాయా లేదా అన్ని చూసుకొని అప్పుడే మీకు దాని పరంగా మిమ్మల్ని చూసుకుంటారనమాట. సో మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు, ఇంకా టైం ఉంది కదా అంటే, ఎస్ ఇప్పుడు చెప్తేనే కదా మీరు ఇప్పటి నుంచి నోట్స్ ప్రిపేర్ చేసేది. సో మీకు సెమిస్టర్ అయిపోయే టైంకి మీకు మొత్తం సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి ప్రతి సెమిస్టర్లో, లేదా ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ ఫోర్ ఫైవ్ సబ్జెక్ట్స్కి మీ దగ్గర నోట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. వీటితో పాటు if in case మీరు ఏమైనా సరే సి, జావా, పైథాన్ లేదా ఇంకేదైనా కోర్స్ గురించి నేర్చుకుంటూ ఉన్నారనుకోండి, ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నా సరే దాన్ని కూడా మీరు ఒక నోట్స్ ప్రిపేర్ చేసినా సరే మీకు అమౌంట్స్ అనేవి వస్తాయి. అది ఎలాంటి నోట్స్ అంటే మీరు హ్యాండ్ రిటన్ నోట్స్ అయినా పర్లేదు, లేదంటే నోట్ ప్యాడ్ కానీ పీపీటీ కానీ ఏదైనా సరే మీరు ప్రిపేర్ చేస్తే, అంటే మీరంటూ ఒక కంటెంట్ ప్రిపేర్ చేయగలిగితే దాన్ని వేరే స్టూడెంట్స్కి హెల్ప్ I mean వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఆ హెల్ప్ అయినందుకు ఫ్రీగా కాకుండా వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ తీసుకొని ఆ అమౌంట్ మీకు ఇచ్చేలా ప్లాన్ చేద్దాం. యాక్చువల్లీ ఇది మనం టూ ఇయర్స్ నుంచి అనుకుంటూనే ఉన్నాం. ఎలా అంటే Students దగ్గర నుంచి ఫ్రీగా మెటీరియల్స్ తీసుకొని ఇద్దామని. కానీ ఎవరికి వాళ్ళు ఏంటంటే నేను కష్టపడి రాసి నా నోట్స్ నేను వేరే వాళ్ళకి ఇవ్వడం ఎందుకు అని అంటే కొంతమంది పెద్దగా ఇవ్వట్లేదు అనమాట. సో ఇప్పుడు మేము ఆలోచించాలంటే స్టూడెంట్స్కి ఎంతో కొంత ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలనే కాన్సెప్ట్లో ఈ ఆలోచనలోకి వచ్చాం. ప్రజెంట్ అయితే మనం ఒక ఎక్స్క్లూజివ్గా ఒక యాప్ అయితే లాంచ్ చేయలేదు, వేరే యాప్ ఉంటే యాప్ ద్వారా లాంచ్ చేస్తున్నాం. జస్ట్ ఎం వన్ అని ఒక మెటీరియల్ని సేల్ చేస్తున్నాం అనమాట ఆల్రెడీ.
మీకు ఇన్స్టాగ్రామ్లో చూస్తుండొచ్చు అండ్ మన దాంట్లో కూడా పోస్ట్ చేస్తుంటాం. వేరే స్టూడెంట్ రాశారన్నమాట M one notes, previous year student, I mean previous year previous year before previous year అదే ఎంవన్ నోట్స్ ఉంటే మనం వాళ్ళతో కొలాబరేట్ చేస్తున్నాం అనమాట. ఫర్దర్గా యాప్ అనేది లాంచ్ చేస్తాం అనమాట. మీకు ఆ Google Form Link ఉంటుందన్నమాట. మంచి యాప్ నేమ్ చెప్పమని వాడు సజెస్ట్ చేస్తారు. మనం యాప్ వెబ్సైట్ లాంచ్ చేస్తాం, అందులో కోర్సెస్ ఉంటాయి అన్నమాట. ఫర్దర్గా ఉండేవి ఏంటంటే C, Java, Python, Salesforce ఇట్లా చాలా టెక్నాలజీస్ పరంగా కోర్సు ఉంటాయి. అండ్ ఎంపీసీ పరంగా, బైపీసీ పరంగా కోర్సెస్ ఉంటాయి. అండ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయిన ఎంసెట్ లేదంటే నీటు, జేఈ వీటి పరంగా కూడా సపరేటు క్లాసెస్ కానీ పీడిఎఫ్స్ కానీ మెటీరియల్స్ కానీ అందించడం జరుగుతుంది అనమాట. సో ఇలా మనం ఫర్దర్ ప్లాన్ ఉంటుందన్నమాట. మీకు ఫర్దర్గా ఉండేవి ఏమో చాలా ఉంటాయి. తమ్నేల్ డిజైనింగ్, వీడియో ఎడిటింగ్, తర్వాత content writing, content gathering and colleges counselling, web options పరంగా కూడా అప్లై చేసేటట్టుగా ఇంకా ఒకటిగా చాలా ఉన్నాయి. అని నోట్ చేసుకున్నాం. దాదాపు twenty five to thirty five services ఇచ్చేలాగా ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. Two hundred to four hundred స్టూడెంట్స్ని ఆన్ బోర్డ్ చేసుకునే ఆలోచనలో ఉన్నాం. అందరూ కూడా ఆన్లైనే, ఎవ్వరి ఆఫ్లైన్ రావాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా two hundred to four hundred కూడా ఓన్లీ Part-Time Jobs లానే ఇలానే ఉంటాయి. అండ్ లైవ్ క్లాసెస్ కూడా ప్లాన్ చేస్తున్నాం అండ్ రికార్డెడ్ క్లాసెస్ కూడా ప్లాన్ చేస్తున్నాం. Students ఎవరన్నా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే సి, జావా, పైథాన్ లేదా మీరు నేర్చుకున్న సబ్జెక్ట్స్ అవ్వచ్చు, లేదా మ్యాథ్స్ అవ్వచ్చు, ఫిజిక్స్ అవ్వచ్చు, కెమిస్ట్రీ అవ్వచ్చు, ఇంటర్మీడియట్ సబ్జెక్ట్స్ అవ్వచ్చు, ఏదైనా సరే వాటి పరంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. వాటి పరంగా కూడా బ్లా బ్యాచెస్ ఉంటాయి అనమాట. సో వీటన్నిటి కూడా ఎంత అమౌంట్ పెడుతున్నాం ఏంటి ఇవన్నీ కూడా మీతో ట్రాన్స్పరెన్సీగా డిస్కస్ చేస్తాం. సో ప్రమోషన్స్కి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అండ్ డెవలప్మెంట్ అంటే సైటు పరంగా అవ్వచ్చు, బ్యాక్ అండ్ డెవలప్మెంట్ వాటి పరంగా ఎంత పర్సెంట్ ఉంటుంది, ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తాం. ఇవన్నీ కూడా మేము మంచి మంచి ఫ్యాకల్టీస్తో మేము వీడియో చేయించవచ్చు. మంచి మంచి ఫ్యాకల్టీస్తో వీడియో చేయడం కన్నా Students చెప్తేనే ఇంకొక స్టూడెంట్కి అర్థమవుతుంది. ఒకటి, కొన్ని మంచి మంచి ఫ్యాకల్టీస్ని తీసుకొస్తాం, కానీ వాళ్ళని తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే హెవీ అమౌంట్, హెవీ బడ్జెట్స్ అవుతున్నాయి. అంటే వాళ్ళని ఒక ఆన్బోర్డ్ చేసి వాళ్ళ చేత క్లాసెస్ చెప్పించాలంటే హెవీ బడ్జెట్ అవుతుంది. అదే స్టూడెంట్ చెప్తే సేమ్ ఇంచుమించు ఫ్యాకల్టీ అంత కాకపోయినా సరే కొంచెం బెటర్గానే చెప్తారు, ఈజీగా అర్థమవుతుంది, తక్కువ బడ్జెట్లో స్టూడెంట్ కూడా బెనిఫిట్ అవుతుంది. అండ్ మన మోటో ఏంటి, చదువుకుంటున్న స్టూడెంట్స్కి ఫైనాన్షియల్ హెల్ప్ అవ్వాలి అండ్ తోటి విద్యార్థులకు హెల్ప్ అవ్వాలి. ఇదంతా కూడా మళ్ళీ వాళ్ళ స్టూడెంట్స్కి హెల్ప్ అయ్యే విధంగా ఉండాలి. అండ్ ఇక మేము చెప్పినట్టుగా రెజ్యూమ్లో చూపించుకోవడం కానీ ఎక్కడైనా చెప్పడం కోసం ఎలా అంటే నేను చెప్పాను కానీ ఏదైనా ఒక మనం ఒక నేమ్ అనుకుంటున్నాం, యూనిక్ నేమ్ అంటే మనం Yours Media అనుకుంటున్నాం, కానీ Yours Media కాకుండా ఇంకేదన్నా ప్లాన్ చేస్తున్నాం, ఒక మంచి నేమ్, ఒక బ్రాండ్ నేమ్ ఉంటే బాగుంది అనుకుంటున్నాం. మనకి బ్రాండ్ నేమ్ ఫిక్స్ అయిన తర్వాత ఆ బ్రాండ్కి రిజిస్ట్రేషన్, ఆ తర్వాత లింక్డ్ఇన్ ఇవన్నీ ప్రొఫైల్స్ క్రియేట్ చేసిన తర్వాత మీరు కూడా మీ రెజ్యూమ్స్లో ఇది మెన్షన్ చేసుకోవచ్చు. మీకు వాటికి సంబంధించిన మీకు ఏమైనా లెటర్స్ కానీ ఏదైనా ప్రూఫ్స్ ఏమైనా కావాలన్నా సరే మన కంపెనీ నుంచి కూడా మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంకా బ్రాండ్ నేమ్స్ కానీ ఫర్దర్ ప్లాన్స్ ఇవన్నీ ఇంకా ఉన్నాయన్నమాట. అవన్నీ ఇంకా స్టిల్ డిస్కషన్స్ అవుతున్నాయి. అండ్ అదేవిధంగా నేను కూడా వేరే వేరే కంపెనీస్తో కూడా కాంటాక్ట్ అవుతున్నాను. మనకు కావాల్సిన సర్వీస్ ప్రొవైడర్స్ కానీ, మనం ఒక యాప్ డిజైన్ చేయడం కోసం అవ్వచ్చు, యాప్ హోస్టింగ్ అవ్వచ్చు, లేదంటే సర్వీసెస్ కానీ మంచి ప్లాట్ఫామ్స్ ఏమైనా ఉన్నాయా, ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా కూడా ప్లాన్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్తో డెడికేటెడ్ వీడియో ఇంక మీ ముందుకు వస్తుంది. కాకపోతే ఇదేంటంటే మీకు ఇప్పటికే మీరు ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయిపోయి ఉంటారు కాబట్టి, మీరు క్లాసెస్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి కాబట్టి, మళ్ళీ మీకు హాఫ్ ఆఫ్ the సెమిస్టర్లో చెప్తే మళ్ళీ మీరు అంత నోట్స్ రాయాలంటే కష్టమైపోతుంది కాబట్టి అందుకే మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లింక్ని మీరు ఫిల్ చేయండి, నేనే మీకు కాంటాక్ట్ చేస్తాను. అండ్ మీరు కూడా నీట్గా హ్యాండ్ రైటింగ్ బాగుండాలి, ఆ బాగున్న వాళ్ళని మేము సెలెక్ట్ చేసుకుంటామమ్మా, ఏమనుకోవద్దు ప్లీజ్. ఎందుకంటే హ్యాండ్ రైటింగ్ బాగా లేకపోతే అవతల స్టూడెంట్స్కి సరిగా అర్థం కాదు కాబట్టి హ్యాండ్ రైటింగ్ బాగా ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తాం. If in case నాకు హ్యాండ్ రైటింగ్ బాగోదు కానీ నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలను అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని క్లాసెస్ పరంగా హైడ్ చేసుకుంటాం, క్లాసెస్ పరంగా వీడియోస్ చేస్తాం, క్లాసెస్ పరంగా వాళ్ళకి వాళ్ళకి అమౌంట్ అనేది పే చేస్తూ ఉంటాం అనమాట. సో డైలీ క్లాస్ చెప్పే వాళ్ళకి ఒకలా ఉంటుంది. ఈ సెమిస్టర్ పరంగా సెమిస్టర్ ఎండ్లో ఎక్కువ మెటీరియల్స్ అనేవి కలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. ఈ క్లాస్ పరంగా వీక్లీ కానీ అలా ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఇవి కాకుండా మీకు ఇంకా మీకు ఏదైనా సజెషన్స్ ఉన్నా సరే ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయొచ్చు. ఆ యొక్క గూగుల్ ఫామ్లో మొత్తం మెన్షన్ చేయొచ్చు అనమాట. గూగుల్ ఫామ్లో అన్నీ ఉంటాయి. మీరు ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీకు రైటింగ్ ఎలా ఉంటుంది కానీ, లేదంటే మనకి మంచి యాప్ నేమ్ ఏం చెప్పాలనుకుంటున్నారు, లేదా యువర్స్ మీడియాని పెడదాం అనుకుంటున్నామా, ఆ తర్వాత మీ సజెషన్స్ ఏంటి, అంటే ఇది యాప్ నేమ్ కానీ లేదా ఫర్దర్ సజెషన్స్ కానీ, ఎలాంటి Part-Time Jobs ఉంటే బాగుంది, ఇలా దాదాపు ఒక twenty to twenty five questions తోటి ఈ గూగుల్ ఫామ్ ఉంటుందన్నమాట. ఆ గూగుల్ ఫామ్ ఇంకా ప్రిపేర్ చేయలేదు, ఈ వీడియోతో పాటు ప్రిపేర్ చేస్తాను. ఆ యొక్క గూగుల్ ఫామ్ని మీరు ఫిల్ చేస్తే నేనే మీతో రీచ్ అవుట్ అవుతాను అనమాట. ప్రజెంట్ మనకి ఎలాంటి టీం లేరు, ప్రజెంట్ మనం ఓన్లీ ఫోర్ మెంబర్స్ టీమ్ అనమాట. నేను, ఇద్దరు వీడియో ఎడిటర్స్, రీసెంట్గా ఒక కంటెంట్ రైటర్ జాయిన్ అయినారు, ఫోర్ మెంబర్స్ ఉన్నారనమాట. సో ఫర్దర్గా అయితే ఏమన్నా మనకు సంబంధించిన టెలికాల్ టీమ్ కానీ ఏమైనా మీతో అప్రోచ్ అవ్వచ్చు, కానీ ఇప్పుడైతే నేనే మీతో అప్రోచ్ అవుతాను, నేనే మీతో మాట్లాడతాను అనమాట. ఇది అండి. సో అర్థమైంది అనుకుంటున్నాను. If in case అర్థం కాకపోతే మెన్షన్ చేయండి, ఖచ్చితంగా నేను మీతో ఇంకో డేట్కి వీడియో చేస్తాను. Thank you, thanks for watching.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching. Latest updates కొరకు. మన Yours Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్.